లార్డ్. అందరికీ వందనాలు. బాగున్నారా? దేవునికి మహిమ. కృప కోసమే ఇంకో రెండు మాటలు మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ముందుగా నా దేవా దేవుడి కోట్లాది వందనాలు. నిత్యము ఆయన కృపలేనిదే నేను ఎక్కడికి పోలేను. ముందుగా ఆయనకు కృతజ్ఞత చెప్పుకుంటాను. మీరు కూడా ఆయన కృపతో నింపబడితే ముందు ఏ పని చేసినా ముందు దేవుణ్ణి తలుచుకోండి. ఖచ్చితంగా మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. అయితే కృప పొందుకోవడం కాదు, చాలామంది సంఘాల్లో మైకు పట్టుకొని ఆయన కృపామయుడండి, ఆ కృపలో నేను ఉన్నాను, మంచిగా నన్ను దీవిస్తున్నాడు, ఎన్నో మేలులు చేశాడు, నా కూతురికి ఉద్యోగం దొరికింది, నా కొడుకు ఉద్యోగం దొరికింది, నా కూతురికి మంచి మ్యారేజ్, మంచి భర్త దొరికాడు, నా కో కొడుక్కి మంచి కోడలు దొరికింది, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాం అని చెప్పేసి చాలామంది చెప్తూ సాక్ష్యాలు చెప్తున్నారు. వెరీ గుడ్, చాలా సంతోషము. ఆయన కృపామయుడు అందరికీ దీవించి సర్వలోకానికి సాక్షులుగా వాడుకోవడానికి దీవిస్తూ ఉన్నాడు. అయితే ఆయన కృపామయుడు కదా, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆయన కృప ఉండేటప్పుడు మనం ఈ నాలికి కానీ పెదవులు కానీ నోరు కానీ తొందరపాటులో జారకూడదు. సాత్వికుడిగా భూమి మీద బతకాలి. అయితే నేను ఒక మాట చెప్తానండి, దయచేసి. పౌలు గారు కొరియన్ సం కొరియన్ సం అదే అపోస్తుల్లో ఒక మాట ఉంది. నేను పౌలు గారు చెప్పిన మాట మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఆయన చాలామందికి కృప పొందుకోవడమే కాదు, నువ్వు నిలకడగా ఉండి జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నాడు. నిలకడ అనగా ఇది ఏంటి అర్థం? ఎవరైనా గుబుక్కునేదని అన్నారనుకోండి, తొందరపడిపోయి వాళ్ళ మీద ఫైట్ చేయడం కాదు, నిలకడ ముందు ముందు మనం అలా ఉండాలి. దేవాది దేవుడికి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండాలి. ఇది నిజం. కొన్ని విషయాల్లో ఎవరో ఫ్రెండ్ రమ్మన్నాడని నా జీవితంలో కూడా జరిగింది. బెస్ట్ ఫ్రెండే, మరి నేను దేవుణ్ణి నమ్ముకున్నాక వాడు డ్రింక్ చేస్తున్నాడు, నన్ను చాలా ఫోర్స్ చేశాడు. మరి నీకు ఒక మా సెల్ఫ్ కంట్రోల్ ఉంది కదా, నాతో పాటు రారా అంటే నేను తినమో తీసి మామూలు తీసుకెళ్తున్నాడేమో అనుకున్నాను. బండి ఎక్కాను, మామూలుగా ఎక్కడికో తీసుకెళ్తాడేమో అనుకున్నాను, కానీ తిన్నంగా వైన్ షాప్ దగ్గర ఆపాడు. అయితే వాడు డ్రింక్ చేస్తున్నాడు వేసుకొని. బావా నేను వెళ్ళిపోతాను బయటకంటే కసిరాడు. వాడంటే మాకు అభిమానం ఫస్ట్ నుంచి కూడా. నిలకడగా ఉన్నాం. ఎందుకంటే వాడేదో మందు షాపుకి తీసుకెళ్ళాడని బావా నేను తాగుతాను అనలేదు. ఎందుకంటే దేవుడికి మనం సమస్తము అర్పించేసుకున్నాం. ఈ లోకంలో ఏదైతే మనం ఇష్టపడి, ఏదైతే నాకు మందు లేకపోతే ఉండలేని మందుని ఇష్టపడి, అందాన్ని ఇష్టపడి, లోకాన్ని ఇష్టపడి ఎన్నో తప్పులు చేసాం. ఈ ఇష్టాలు ఏవి మనతో రావు. ఈ ఇష్టాలన్నీ నాశనాన్ని తీసుకెళ్తాయి. ఆయన కృపామయుడు మనల్ని రక్షించాడు కనుక మన ఇష్టాలన్నీ చంపుకోవాలి, వదిలేయాలి. దేవుడు బంగారు పాదాల దగ్గర పాపాన్ని విడిచిపెట్టేసి దేవుణ్ణి చూస్తూ ఆ కృపతో నింపబడి నిలకడగా ఉండే జీవితం మనకు కావాలి. అలా ఆ రోజు నిలకడగా ఉండి ఫోను వచ్చినట్టు ఇలా పట్టుకొని బయటకు వచ్చేసాను. ఎందుకంటే అపహాస్యకుల దగ్గర మనం కూర్చోకూడదు. అక్కడ ఉంటే వారు అక్కడ పాడైపోవడానికి అవకాశం ఉంది.
నేను అంటాను కొన్ని మాటలు, నిలకడ, కృప ఎప్పుడైతే మనకుందో మన జీవితంలో నిలకడ చాలా అవసరం. అప్పుడే ఆ కృపతో నింపబడి జీవితాంతము నిన్ను నీ కుటుంబాన్ని వెయ్యి తరాలు కరుణించే కృపతో నింపుతాడు ఆయన. ఒక మంచి మాట ఉందండి. అయితే ఇంకొక మాట ఉన్నది, ఎవరన్నా ఏమనంటే మనము దూషించడం అనేది కాదు, ఓ మీ ఓపికతో ఉండడమే నిలకడ. ఈ మధ్యన చాలా మట్టుగా మరి వీడియోలో మల్లెపూల కోసం అనేది మరి షాలేం రాజు గారి మీద చాలా బురద పోశారు. అది ఆయన అనలేదు, వేరే చర్చిలో జరిగిన సంఘటన వారి వారందరికీ చెప్పాడు. ఇలాగ ఒక పాస్టర్ గారు ఇలాగ ఒక అతను మల్లెపూలు పెడితే ఒక పాస్టర్ గారు ఎదురయ్యారంట, మా పాస్టర్ గారు చెప్పారంట మా దగ్గర మల్లెపూలు ఎవరు కొనరు వెళ్ళిపోమని అని చెప్పారని ఆయన చెప్పారు. ఆయన చెప్పలేదు, ఎక్కడో జరిగిన సంఘటన ఆయన చెప్పారు. దయచేసి మరలా వీడియో వినండి. తెలియక చాలామంది నిలకడ ఉండదు, ఏదో మీదన పడిపోయి అనేక రకాలుగా తిట్టాలి, దూషించాలని, ఇవాళ రేపు సేవకుల్ని, దేవుడి బిడ్డల్ని, దేవుణ్ణి దూషించాలని క్రైస్తవులమే పడిపోతున్నారు చాలామంది నిలకడలేక. వాళ్ళందరికీ కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త అని. మీరు దేవుడి చేతిలో పడిపోవడం బహు భయంకరం. హెబ్రీ పత్రికలో ఉంది, చదవండి పది ముప్పై ఒకటిలో. మీరు నిలకడ లేకపోతే ఒక దినం దెబ్బతింటారు. కానీ నిలకడగా ఉండాలి. కానీ నేనంటాను, షాలోం రాజు గారి మీద పడిన నిందకి చాలామంది పాపం క్రైస్తవులు అందరూ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళే తిడుతున్నారండి, కాదనలే. వాళ్ళు మనల్ని బురద పోస్తారని, ఇలాంటి నిందలు వస్తాయని బైబిల్ గ్రంథం ముందే చెప్పింది కదా. మరి సాలోం రాజు గారిని తిడుతున్నారంటే సాలోం రాజు గారు ధన్యులే కదా, దేవుని ఆత్మ ఆయన మీద ఉంది కదా. మీరు చదువుకోండి కావాలంటే పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకోండి. దేవుని ఆత్మ ఆయన మీద ఉంది. ఆ నిందలు పడ్డాయి కనుక ఇంకా వాళ్ళు తిట్టుకోమనండి. ఎన్ని తిట్టుకుంటారు, ఎంత బురదేస్తే బురద బురదేసుకోమనండి. దేవు దైవ సేవకుల మీద, దేవుని మీద, దేవుని బిడ్డల మీద బురదలు వేసుకోమనండి. కానీ మనం ధన్యులం, దేవుని ఆత్మ మన దగ్గర ఉంది కనుక మనం కదిలించబడం. కానీ ఒక దినము వాళ్ళన్న మాటలకి చాలామంది వీడియోలు చూసి, మరి ప్రవీణ్ పగడాల గారి కోసం చూసాం కదా, ఎంతోమంది కొన్ని లక్షల జనాలు హృదయాలు తెరవబడ్డాయి. ఇది అంతే, మంచివారి మీద తిరగబడుతున్నారు. ఇప్పుడు అన్యులు చూస్తున్నారు చాలామంది హైందూ సహోదరులు, వాళ్ళు బాధపడుతున్నారు చాలామంది. అందరూ వాళ్ళ లేరు, అందరూ ఆ హిందూ సహోదరులు తిరుగుబాటు స్వభావంతో లేరు. కొంతమంది ఉన్నారు మతోన్మాదులుగా, కొంతమంది ఉండి కొంతమంది అహిందూ సహోదరుల్ని పాడు చేస్తున్నారు. దయచేసి షాలేం సలేం రాజు గారు చర్చ నుంచి కానీ కొంతమంది భక్తులు వీడియోలు చేస్తున్నారు, లేడీస్.
ఏంట్రా ఆ ఏరా ఆరా అని చాలా ఘోరంగా, అంటే మనం ఎవరిని విమర్శించకూడదని దేవుడు చెప్పాడు. క్షమించమన్నాడు కదా, క్షమిద్దాం. మనం ఒక్కటేనండి. ఏమన్నా ఒకవేళ మీరు ఈ విషయంలో ఖండించాలంటే షాలోం రాజు గారితో కలిసి స్టేషన్కి వెళ్ళి, అయ్యా మేము సేవ చేస్తున్నాం, మా మీద తిరుగుబాటు స్వభావంతో ఉన్నారు, ఇలాంటి అవకంటే మీరు చూడండి అని చెప్పాలి. కానీ వాళ్ళ మీద మేము కేసు పెడతాం, కేసు పెట్టమని చెప్పాడు దేవుడు. చెప్పండి, వద్దండి, మనకు కేసులు పెట్టొద్దు, న్యాయం జరగాలని అడుగుదాం. వారు మనపై తిరుగుబాటు స్వభావం రాకుండా మనం కోరుకుందాం. దేవుడు మన పక్కన ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. దేవుడు ఎదుటివారిని ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు, కనికరించమన్నాడు. ఏమండి, మనం మరి మనం ఎందుకు తిరుగుబాటు చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. చాలామంది ఉన్నారు మరి మతోన్మాదులు. మనం అన్నీ ఓపికతో ఉన్న ప్రార్థన చేయడమే. ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళు మారుస్తాడు. మీకు చెప్పినంత గొప్పవాడిని కాదు Brother shailesh Paul. ఈ వీడియో వింటే ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ నాలికిని స్తుతిస్తున్నాం దేవుణ్ణి, ఈ పెదవులతో దేవుణ్ణి స్తుతిస్తున్నాం, ఈ నోటుతో దేవుణ్ణి స్తుతిస్తున్నాం. అదే నోటుతో మనం ఎవరిని కించపరచకూడదని నా ఉద్దేశం తప్ప మరి ఇంకోటి ఏం కాదు. షాలోం రాజు గారి మీద నింద పడ్డది, అది వాళ్ళు లేనిపోయినవని పెట్టారు కనుక దేవుడు చూసుకుంటాడు. మనందరూ ఐక్యత కలిగి ముందుకు వెళ్దాం, తప్పులేదు. కానీ ఎవరిని విమర్శించొద్దు, ఎవరిని తిట్టొద్దు. దేవుడు యుద్ధం చేస్తాడు, నీ పక్షమునున్నాను, నీ తరపున యుద్ధం చేస్తాను, నీకు మాట ఇచ్చాను, నీ మాట ప్రకారం యుద్ధం చేసేవాడు నేనున్నాను అన్నాడు లేదా? అన్నాడు కదా, మరి ఇంకే భయం? ఇది ఇప్పుడు నుంచి అనేటండి, మొదటి నుంచి కూడా ఉంది తిరుగుబాటు స్వభావం. దేవుడి మీద తిరగబడ్డారు, సేవకులు అందరి మీద తిరగబడ్డారు. ఇదేం పెద్ద గొప్ప కాదు కదా, దేవుడు చూసుకుంటాడు. వాళ్ళు తిరుగుబాటు స్వభావం చేస్తున్న కొలిది మన సేవ ఇంకా అద్భుతంగా వెళ్తూ ఉంటుంది. దేవుడు ప్రపంచం అంతా దేవుని ప్రేమ తెలియబడుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కృప కోసం దయచేసి భక్తులందరూ చాలా బాగా ఉండాలని చెప్పాడు. మరి పౌలు గారు మాటలు మనం చూస్తే అపోస్తుల్లో అపోస్తుల్లో ఉంది సంభాషణ పౌలు గారిది, చూద్దాం. పదమూడో అధ్యాయము, అపోస్తులు పదమూడో అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలు. వారు సమాజ మందిరములో నుండి వెళ్ళుచుండగా ఈ మాటలు మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలనని జనులు వేడుకొనిరి. సమాజ మందిరములో నివసించేవారు లేచిన తరువాత అనేకులు యూదులు భక్తిపరులైన యూదామత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలనని వారిని హెచ్చరించిరి. అది దేవుని కృపయందు ఎప్పుడు మనం నిల నిలకడగా ఉండాలి. నిలకడ, ఎట్టి పరిస్థితులు డిస్టర్బెన్స్ అవడానికి వీల్లేదు.
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ప్రతి ఒక్కడు ఇలాంటి నిందలు మనం చూస్తే కష్టం, ముందుకు వెళ్ళాం. ఒకవేళ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థిద్దాం. ప్రార్థన శక్తి. నెక్స్ట్ వీడియోస్ నేను ప్రార్థనల విషయంలో మాట్లాడతాను. ప్రార్థన శక్తి. ఆనాడు ఏలియా గారు ఆహాబు యెజెబెలుతో ఛాలెంజ్ చేశాడు. అటు సైడు నాలుగు వందల యాభై మంది, నాలుగు వందల మంది పైన ఉన్నారు అక్కడ. భయపడలేదు. నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో మీకు తెలుసా అని వార్నింగ్ ఇచ్చాడు. మనం దేవుడి సన్నిధిలో ఉన్నాం, వారు బయట. మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు ప్రకారము లోకములో ఉన్నవాడు కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు. గొప్పవాడు మనతో ఉంటాడు, లోకములో ఉన్నారు వాళ్ళు తెలియక, వాళ్ళు తెలియక. కానీ ఏలియా గారు మొదటి రాజు ప మొదటి రాజులు పత్రికలో పద్దెనిమిది అధ్యాయం మీరు పూర్తి చదువుకోండి. ఛాలెంజ్ చేశారు. ఒక ప్రార్థన శక్తి పైనుంచి అగ్గి దిగి వచ్చింది. ప్రతి ఒక్కరు నోరు మూయించాడు. ప్రార్థనే, దేవుని ప్రార్థనతో వాళ్ళు అద్భుతాలు చూస్తారు వాళ్ళు. నాకు షాలేం రాజు గారు చర్చి విషయం ఆయనతో కలవలేదు, ఆ చర్చిని కూడా నేను చూడలేదు, వీడియో సోషల్ మీడియాలో చూడడమే. కానీ ఒక వీడియో కూడా చూశాను. ఈ కుట్ర ఇది ముందు నుంచి జరుగుతుంది. ఎందుకంటే వాటర్ కూడా ఆపేశారు ఆ చర్చికి రాకుండా, భక్తులకి తాకకుండా, అక్కడ పని ఏం జరగకుండా ఇబ్బందులు అవ్వాలని వాటర్ కూడా ఆపారు. కానీ వాటర్ ఆపినా దేవుడు మహాకృప సేవ జరుగుతుంది. మరలా నింద వేయాలనుకున్నారు, కానీ ఆ నింద పడ్డం వల్ల షాలోం రాజు గారు అసలు షాలేం రాజు గారు ఆయన అన్నారు, సొంత మాట కాదు, ఎవరో పాస్టర్ గారి మాట చెప్పారు ఆయన. అది అపార్థం చేసుకొని ఆయనే అన్నాడని కొంతమంది ఇది చేస్తాం అది చేస్తాం అంటున్నారు. అలాగే మనము కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాలి అది ఇది అనకంట ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. మరొకసారి షాలోం రాజు గారి వీడియో చూడండి. ఆయన స్వయంగా ఆయన నోటంటే అంటే ఆయన సొంతంగా అనేది కాదు, ఎక్కడో జరిగినది చెప్పారు. అది ఆయన కృపలో నిలకడగా ఉండాలని, మనం ఎవరికీ అన్యాయం చేయకూడదని, ఎవరికి మనం ఇబ్బందికరంగా ఉండకూడదని, ఈ దేహంతో దేవుణ్ణి మహిమపరిచి, ఈ నోటితో దేవుణ్ణి స్తుతిస్తున్నాం, మంచి మాటలతో వారిని క్షమించి దేవా వారిని మార్చు అని ప్రార్థిద్దాం. God bless you all. Praise the Lord.